జై శ్రీమన్నారాయణ. బ్రహ్మలోకంలో సదస్సులో రామనామం గురించి రహస్యంగా చెప్పుకుంటున్న సమయంలో నారద భగవానుడు వచ్చాడు. అది కాస్త వినేశాడు. అది చూసి బ్రహ్మదేవుడు నాలుక కరుచుకొని, అయ్యయ్యో నారద, నువ్వు ఇక్కడ ఉన్నావన్న సంగతి మరిచిపోయి తెలియక నోరు జారిపోయానురా అని అన్నాడు. అదేంటండి నాన్నగారు అని అంటే, మరేం లేదు, నీ నోట్లో నువ్వు గింజ కూడా దాగదు కదా, నువ్వు వెళ్ళి ఎక్కడైనా చెప్పేస్తావు. ఇంకా భగవంతుడు భూలోకంలో పుట్టలేదు, ఇది దేవరహస్యం, నువ్వెక్కడా చెప్పకు సుమా అని అన్నాడు బ్రహ్మదేవుడు. అదే ప్రమాదం. చెప్పకు సుమా అని అనకుండా ఉంటే చెప్పకుండా ఉండేవాడేమో. చెప్పకు సుమా అని అన్న తర్వాత చెప్పకుండా ఉండలేడు నారదుడు. కనుక ఈయన ఏదైనా ఒక మంచి మాట, లోకానికి ఉపకారం జరిగే మాట తనకు తెలిసిన తరువాత దాన్ని పది మందికి పంచకుండా ఉండలేని స్వభావం కలవాడు కనుక ఈయన అప్పటికి నోరు కట్టుకుని ఎవరి వద్ద అనకూడదు అనకూడదు అనుకుంటూనే వస్తున్నాడు నారదుడు. కడుపుబ్బిపోయింది. ఎందుచేత? రామనామం ఈయన కడుపులో ఉండిపోయింది, దీన్ని బయటకు కక్కేయాలి అనుకున్నాడు. ఏం చెయ్యాలి? మా నాన్నగారు చెప్పారు ఎవరికి చెప్పకు అని, కానీ బయటకు ఊదెయ్యాలి. ఏం చెయ్యాలి అనుకున్నాడు. ఏదో పుట్ట కనిపించింది. ఆ పుట్టలో ఊదేద్దామనుకున్నాడు. ఊదీశాడు. ఆ పుట్టలో ఉన్నాడు వాల్మీకి. ఆయనకు సోకింది మర అన్నమాట. అదే రామనామం అయి తరింపచేసింది వాల్మీకిని. సుశీలారాణి రామానుజదాస్.